మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది ఎదుటివారి మీద నిందలు వేస్తూ ఉంటారు, ఎదుటివారిని తిడుతూ ఉంటారు. కానీ ఇలా ఇతరులను నిందించటం వలన ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సాయిబాబా ఎంతో చక్కగా పరులను నిందించవద్దని చెప్పారు. ఒకరోజు బాబా ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఒక భక్తుడు వచ్చి సాయిబాబాకు నమస్కారం చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఇంకొక భక్తుడు ఎదురుగా వచ్చి తీవ్రమైన పదజాలంతో దూషించటం మొదలుపెట్టాడు. భక్తజనుల సమూహం అక్కడ ఉంది. ఆ భక్తుడు ఏమీ అనలేక అందర్నీ చూస్తూ ఏడుస్తూ వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం ఎవరైతే దూషించారో ఆ భక్తుడు బాబాకు ఎదురొచ్చారు. అప్పుడు బాబా ఆ వ్యక్తిని పక్కనే ఏంటో ఉంది, ఏమిటది చూడు అన్నారు. అప్పుడు ఆ భక్తుడు, బాబా అక్కడ పంది ఉన్నది బాబా అన్నారు. బాబా మళ్ళీ అది ఏం చేస్తుంది అన్నారు. అప్పుడు ఆ భక్తుడు, పంది అశుద్ధం తింటుంది బాబా అన్నారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, నిన్న నీవు తిన్నావుగా, ఈరోజు అది తింటుందిలే అన్నారు. ఇలా అనగానే ఆ భక్తుడికి తీవ్రమైన కోపం వచ్చింది. అదేంటి బాబా అలా అన్నారు అని అన్నాడు. అప్పుడు బాబా, నిన్న సాటి భక్తుడని కూడా లేకుండా తోటివాణ్ణి అందరి ముందులో నిందించావు కదరా, ఆ నిందించటం ఆ అశుద్ధాన్ని భుజించటం ఒకటే అన్నారు. అంటే పరులను నిందించటం అంటే అశుద్ధాన్ని భుజించటమే అని బాబా ఎంతో చక్కగా చెప్పారు. కనుక అనవసరంగా ఏ వ్యక్తిని నిందించకూడదు. నోట్లో తీపి పదార్థాన్ని వేసుకుంటే నోరు తీయగా ఉంటుంది. చేదుగా ఉన్న పదార్థాన్ని నోట్లో వేసుకుంటే నోరు చేదుగా అవుతుంది. నోట్లో ఏం వేస్తే ఆ పదార్థం గుణాలు నోటికి అందుతూ ఉన్నాయి. అదేవిధంగా నాలుకతో మంచి మాట్లాడనే మాట్లాడాలి, మంచి జరుగుతుంది. చెడు మాట్లాడితే చెడు అనే నీకు జరుగుతూ ఉంటుంది. కనుక చెడు మాటలను మాట్లాడకూడదు. అంతేకాదు, ఎవరైతే తిట్టుకుంటున్నారో వారి కర్మ మొత్తం తిట్టిన వారికే అంటుకుంటుంది. అంటే ఎవరైతే తిడుతున్నారో వారు ఎదుటివారు కర్మలను నాలుకకు రాసుకున్నట్లే అని బాబా చెప్పారు. కనుక ఇతరులను మన మాటలతో మానసికంగా ఇబ్బందులకు గురి చేయకూడదు. మనసును గాయపరిస్తే ఆ బాధ చాలా సమయం వరకు పోదు. కనుక ఎవరినీ నిందించి మానసిక క్షోభకు గురి చేయకూడదు. అది చాలా తప్పని బాబా చెప్పారు. అనవసరంగా ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే మనం వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దైవం మన తరపున సమాధానం చెప్తుంది. ఎలా అయితే పిల్లల్ని అడిగితే వారి తల్లి సమాధానం చెప్తుందో, అదేవిధంగా సాయిబాబా పిల్లలపైన మన కోసం మనకు ఏ ఇబ్బంది వచ్చినా, మనల్ని ఎవ్వరు నిందించినా మన తరపున సాయిబాబా సమాధానం చెప్తారు. వీటన్నిటిని అర్థం చేసుకుని ఆచరించినట్లయితే జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.